అది కష్టం కదా జల్జల్ ಆರು ನಿಸ್ತರು ಆರು ನಿಸ್ತರು ಆಗ್ಲಿ ಟುಮಲ್ ಟನ್ ರೋಡ್ ಸರ್ ಹ್ಹಾ ಬಿಟ್ರಾ ಹ್ಹಾ ಒಂದು അത് കാണാനായി అందరికీ నమస్కారాలు ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఒక పిరికి పందల చర్య ఒక రౌడిజానికి ప్రతీకగా ఉన్నటువంటి చర్య ప్రభుత్వాల మీద గౌరవం లేదు చట్టాల మీద గౌరవం లేదు ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు రౌడిజం మీద మాత్రమే గౌరవాన్ని పెంచుకున్నటువంటి వైసీపీ నాయకుల యొక్క దహన కాండ మరొకసారి తుమ్మలపెండ ప్రాంతంలో అర్ధరాత్రి ఈ రోజున పైలాన్ని కూల్చేవేతల్లో ఇంకొకసారి వాళ్ళ యొక్క భోగోతం వాళ్ళ యొక్క విధి విధానాలని బట్టబయలు చేసింది రెండు వేల ఇరవై సంవత్సరంలో కావలి పట్టణం నదిబొడ్డు ఉన్నటువంటి పైలాన్ని ఏ విధంగా కూల్చారో అదే విధంగా ఈ రోజున తుమ్మల పెంట సెంట్రల్లో ప్రభుత్వ స్థలంలో వాళ్ళ ప్రభుత్వ హయాంలో కీర్తిశేషులైనటువంటి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభించినటువంటి శిలా పలకాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి శిలా పలకాన్ని ప్రతాప్ రెడ్డి గారి కనుసన్నల్లో ప్రతాప్ రెడ్డి గారి అనుసరులు సుకుమారెడ్డి రెడ్డి గారి అనుచరులు ఈ మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా కొత్తగా ఎన్నుకున్నటువంటి మత్స్యకార సోదరుడైన తిరుపతి నాయకత్వంలో రాజు యొక్క ఆలోచనల మేరకు యానాది అనేటువంటి ఒక బ్రోకర్ రియల్ ఎస్టేట్ బ్రోకర్ గా ఉన్నటువంటి బ్రోకర్ చేతుల మీదుగా జకరయ్యని గతంలో మా తెలుగుదేశం కార్యకర్త మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి జకరయ్య ఆధ్వర్యంలో జేసీబీని ట్రాక్టర్ని పెట్టి ప్రభుత్వ స్థలంలో ఆర్ఎన్బి స్థలంలో ఏర్పాటు చేసినటువంటి శిలా అర్ధరాత్రి కరెంటు లైట్లన్నీ ఆర్పి దుర్మార్గంగా శిలా ధ్వంసం చేశారు ఈ సందర్భంగా పత్రికా ముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా ఇది నూటికి నూరు పాళ్ళు కావలి ఎక్స్ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఆయన యొక్క ఆలోచనలతో ఈ కార్యక్రమం జరిగింది మత్స్యకార సోదరులందరూ కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి తరుణంలో వీళ్ళల్లో ఐక్యతని అనైక్యతగా మార్చాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా తెలుగుదేశం ఫ్రంట్ వైపు వెళ్ళిపోతున్నారు ఎక్కడోది ఇక్కడ వైషమ్యాలను కలగజేయాలని ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా పూనుకోవడానికి ఇటీవల కాలంలో రెండు రకాల కార్యక్రమాలను అనంతపురం నుంచి వాళ్ళ కూతుర్ని ఇచ్చినటువంటి అనంతపురం రౌడీలను కావలలో పెట్టి రూములు తీయించి రేత్రిపూట కరెంటు స్తంభాల మీద కరెంటు వైర్లు వేసి ట్రాన్స్ఫారర్లు కాలిపోయేటట్టు కరెంటు పోయేటట్టు చేస్తూ ముఖ్యంగా కావలి మండలం తెలుగుదేశానికి అడ్డగా ఉంది కావలిలో తెలుగుదేశంకి ఎనలేని ప్రతిష్ట పెరిగిపోతుంది కావలి ఎమ్మెల్యే నిరంతరం ప్రజలతో మమేకమవుతున్నాడు ఆయనకి చెడ్డ పేరు తేవాలి ఏదో విధంగా వాళ్ళని క్రిటిసైజ్ చేయాలి ప్రజల్లో కరెంటు పోతుంది అనేటువంటి భావనలో ఎమ్మెల్యేని తిట్టాలనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పూనుకుని కావలి వాస్తవాల్ని కాకుండా అనంతపురంలో వాళ్ళ అల్లుడికి సంబంధించినటువంటి ప్రాంత వాసులని రోజున ఈ ప్రాంతానికి తీసుకొచ్చి అంటే వాళ్ళ కొడుకు చేసుకున్న అనంతపురంలో వాళ్ళ పిల్లల్ని ఇక్కడ ఈ ప్రాంతంలో రూములు తీపిచ్చి రేత్రిపూట వివిధ ప్రాంతాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రామాల్లో కరెంటు రేత్రన వైర్లు మార్చి కరెంటు పోయేటట్టు చేసి ఒకవైపున ఆక్వా రంగాన్ని ఒకవైపున నిద్రిస్తున్నటువంటి ప్రజల్ని ఒక నెగటివ్ మోడ్లోకి తీసుకుపోయేందుకు చేస్తున్నప్పటికీ కూడా ఇది ప్రజాస్వామ్యమైనటువంటి పరిస్థితుల్లో నిరంతరం కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు నా సంరక్షణలో పరిరక్షించుకుంటూ ఎప్పటికప్పుడు కరెంటుని అభివృద్ధి చేసుకుంటూ ప్రజల్లో విప్లవాలు వస్తాయి ప్రజల్లో కోపాలు వస్తాయి కక్షలు కార్పణ్యాలు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ విషయాన్ని కూడా బయట పెట్టకుండా మనమే ఈరోజు రిజిస్టార్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు నిరంతరం కూడా రూరల్ మండలంలో కరెంటుకి అవాంతరాలు జరగకుండా వీలైనంత వరకు ప్రయత్నిస్తున్నాం దాంట్లో వాళ్ళు సాగ వాళ్ళ యొక్క ఆలోచనలు సాగలేదని ఇంకొక దుర్మార్గమైన చర్య ఏదైనా చేయాలని ఆలోచనతో వాళ్ళు తెలుసుకున్నది కావలిలో పైలాన్ను పగలగొట్టే సంస్కృతి తెలుసుకున్నారు కాబట్టి ఎవరు చూడాలన్న ఆలోచనతో ఈరోజు పెంటలో రేత్రి పదకొన్నర గంటల ప్రాంతంలో వాళ్ళ వైఎస్ఆర్ సిపికి సంబంధించినటువంటి జకరయ్య గారి జేసీబీ జకరయ్య గారి ట్రాక్టరు తిరుపతి రాజు ఆధ్వర్యంలో పక్క రూముల్లో కూర్చొని ఈ రోజున యానాదయ పక్కన నిలబడి ఈ రోజున ఈ పైలాన్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి వాళ్ళ అందంగా శిష్యులు వాళ్ళకు డబ్బులకు దోశహమైనటువంటి వ్యక్తులు వాట్సాప్ లో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం ఈ నాయకత్వంలోని ఎమ్మెల్యే నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం అరాజకాల ఒక్కసారి చూడండి ప్రజలారా అని వాళ్ళు గొంతు చించుకున్నటువంటి పరిస్థితి నిన్నటి రోజున చూశారు విఘ్నైనటువంటి కావలి ప్రజానికలారా కలరా ఒక్కసారి ఆలోచించండి ఈ రోజు వాస్తవాలు ఫోటోల రూపంలో వాళ్ళకై వాళ్ళే అరెస్ట్ అయి ఒప్పుకున్న రూపంలో ఈరోజు వాస్తవం బయటకు వచ్చింది కాబట్టి ఈరోజు దీన్ని అర్థం చేసుకోగలిగారు దీనికే సాక్ష్యం లేకపోతే కావాలని ఏ రూపైనా తీసుకుపోతున్నాడు కేత ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక్కసారి ఆలోచించండి ధనం ఆ డబ్బు కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతున్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి హీన రాజకీయ స్థితిని మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా తెలియజేస్తున్నా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పది సంవత్సరాలు కావలికి ఎమ్మెల్యేగా పనిచేశావు కానీ ప్రజలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర చరిత్రలో ఏ ఎమ్మెల్యేని అవమానించ రోజున నీకు ముప్పై మూడు వేల ఓట్లు మైనస్ తనని తరిమి కొడితే నీ క్యారెక్టర్ మార్చుకోవాల్సింది పానిచ్చి సిగ్గుపడాల్సింది పానిచ్చి నేను చేసినటువంటి దుర్మార్గాలు ప్రజలు నన్ను సిగ్గు సిగ్గుపడాల్సినటువంటి పానిచ్చి ఈ రోజున కావలలో ప్రశాంతంగా జీవించేటువంటి కావలలో వర్గాల చిచ్చు వర్ణాల చిచ్చు కులాల చిచ్చు మతాల చిచ్చుకు ప్రాంత పలుకుతున్నటువంటి నీ రాజకీయాలని కావలి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఖండిస్తూనే ఉంటుంది నిన్ను తరిమి కొడుతూనే ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా నీకు నా మీద కోపం ఉంటే నీ ఇంటి పక్కనే ఉన్నా రేత్ర ఒంటరిగానే నివసిస్తున్నా నీ అనంతపురం రౌడీలు నీ బెంగళూరులో నీకున్నటువంటి రౌడీలు నీ కావలలో నీ కొమ్ము కాసేటువంటి రౌడీలు పోలీసు పహరా లేకుండా ఎక్కడికైనా ఒంటరిగానే మంది మార్పులతో పోకుండా ఎక్కడికైనా వెళ్ళే కావ్య కృష్ణారెడ్డి కావలను కాపు కాసుకునే కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడైనా ఒంటరిగానే దొక్కుతాడు ఇటువంటి శిలా పలకాలను పగల కొడతాను ఇటువంటి రోడ్లను ధ్వంసం చేశాను లేదంటే ప్రజల్లో అనైక్యత తెచ్చాను ప్రజలు ఓట్లేరు నీకు అడ్డంగా ఉండేది నేను నన్ను కడతాల్చడానికి ప్రయత్నం చేయ తప్ప కావలి ప్రజానికం జోలుకొచ్చిన కావలి ప్రభుత్వ ఆస్తులు జోలుకొచ్చిన కబర్దార్ ఈ క్షణం నుంచి దీనికి వైఎస్ఆర్ సిపి తప్పదు ఇది ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేయడానికి సత్యబేళ మహానుభావుడైనటువంటి గౌతమ్ రెడ్డి జ్ఞాపకార్థం ఉన్నటువంటి దానికి కూడా కించిత్ సిగ్గుపడకుండా ఆ పైలను కూడా కోల్చడానికి నీకు సత్యపేణల మీద గౌరవం లేదు బతుకున్న ప్రజల మీద గౌరవం లేదు నీ ధన దాహం ముందు నీ స్వార్థ రాజకీయం ముందు దెంతటి నైనా తెగచార్చడానికి ఏ దిగజారిన రాజకీయాలు చేయడానికైనా నువ్వు దిగజారేటువంటి నాయకత్వాన్ని ఈ కావలి గడ్డ పది పది సంవత్సరాలు భరించినందుకు కావల ప్రజలు తల దించుకుంటున్నారయా ఇకనైనా నీ బుద్ధి తెచ్చుకో ఈ కావాలని బాగు చేసేదానికి కలిసి రమ్మని వంద సార్లు చెప్పాను తప్ప నీ దుర్మార్గమైన చర్యలు మాట్లాడితే కావల ఎమ్మెల్యే ఆడిస్తున్నాడు ఆడిస్తున్నాడంటావు కావల ఎమ్మెల్యే కోడ్ పందాలు నువ్వు చేసిన వృత్తులన్నింటినీ మర్చిపోకుండా ఆ సభల మీద పరిధిలోడుకున్న క్యారెక్టర్ నీది నిజాయితీకి మారిపోయిన క్యారెక్టర్ నాది నువ్వు నా ఇంటికి కూడా సరిపోతు నిజాయితీ ఎక్కడ నువ్వు నీ ఇల్లు ఆకాశం మీద వస్తే నీ ముఖాలు పడ్డట్టు కావ్య కృష్ణాడు వేయాలంటే నీ నీ ప్రకృతి నీ కండ తల్లిదీవులను కూడా నీకు దక్కవు ఒక్కసారి నీ భార్య బిడ్డలు కూర్చొని ఒక్కసారి ఆలోచించండి అవినీతిని సంపాదించిన డబ్బు నీది నిజాయితీ మీద కావాలని సేవ చేస్తే నాది నా మీద కోపం ఇస్తే నా జోలికి రా కానీ ఏం చేశారు నీకు ఈ ఈ నోరు శిల్పాలు ఏం చేసినవి భారత రాజ్యాంగ ప్రకారం ప్రజల ప్రజాప్రతినిధులకు ప్రిజేలేజ్ అయినటువంటి శిలా పగలు పగలుదంచితే ఈ రోజు ఏడవాల్సిన నువ్వు సిగ్గపడకుండా ఎక్కడో బెంగళూరులో కూర్చొని నీతి మాలిన నీ క్యారెక్టర్ లేని కుక్కల చేత ఈరోజు వాట్సాప్ లో పెట్టిస్తున్నావే ఇదే నువ్వు నేర్చుకున్నది ఇదే కావాలి పది సంవత్సరాలు నువ్వు అందించిన రాజకీయం ఇదే కావాలకు ఆదర్శమైన నాయకత్వం అందించాల్సిన క్యారెక్టర్ కాబట్టి ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి నువ్వు కావాలకు వచ్చిన రోజు నీ ఎంత చూద్దానిది నేను నీ ఇంటికి రాబోతున్నా నువ్వు కావాలి ప్రజలకి నువ్వు క్షమాపణ చెప్పాలి ఇది మా వైఎస్ఆర్ సిపి చేసిన తప్పిదనం మమ్మల్ని క్షమించండి అని చెప్పి నువ్వు చెప్పకపోతే నిన్ను కావాలి అట్టి ఎక్కడ దిగితే అక్కడ నిన్ను అర్థంగా ఆపటానికి ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నాడు కబర్దారుని వారిని ఇస్తున్నా ప్రకాష్ రెడ్డి